విధంగా రూపకల్పన చేయడం నిజంగా మన అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే మనం చూసాం, మన ప్రధాని గారు చెప్తూ ఉన్నారు, నవరాత్రికి మొదలైంది. సెప్టెంబర్ ఇరవై ఐదు నుంచి అక్టోబర్ పంతొమ్మిది వరకు రాష్ట్ర వ్యాప్తంగా సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ ప్రచారం ఎంతో ఘనంగా నిర్విఘ్నంగా జరిగింది. ఆ ప్రచారంలోనే ప్రతి కుటుంబానికి ఏటా పాతిక వేల నుండి నలభై వేల వరకు ఆదా. ఉదాహరణకి ఒక నలుగురున్న కుటుంబాన్నే తీసుకున్నట్టయితే ఒక మధ్యతరగతి కుటుంబంలో ఖర్చులు చూస్తే నిత్యావసరాలు కానీ, మందులు కానీ, బీమా కానీ, దుస్తులు కానీ, వినోదం కానీ అన్ని రంగాల్లో వేలల్లో మనకి ఆదా కాబోతోంది. ఇంతకంటే శుభతరుణం దీపావళి పండుగ, లక్ష్మీ కటాక్షం మనకి ముందుగానే వచ్చినట్టు అనిపిస్తుందా? ఎక్కడ మీ స్పందన? ఒకసారి అందరం గట్టిగా చప్పట్లు. ప్రధాని గారు మరికొద్ది క్షణాల్లో ఒక రోడ్ షో ద్వారా ఇలా మన ప్రధాన వేదిక మీదకి రాబోతున్నారు. అప్పుడు జై హో అంటూ పాట మీకు వినిపిస్తుంది. మీ మీ జెండాలు తీసుకుని ఆయనకి మనస్ఫూర్తిగా ఆనందంగా స్వాగతం పలుకుదాం. జెండాలు జాగ్రత్త తమ్ముడు, చేతిలోనే భద్రంగా ఉండాలి. ఏది ఒకసారి చూపించండి మీ జెండాలు. భారత్ మాతా కీ జై. మరి అలాగే ఈ అద్భుతమైన G S T super G S T super savings మహాసభల్లో ప్రధాని గారితో పాటు అతిరథ మహారథులు ఈ వేదికని అలంకరించబోతున్నారు. ఈ మధ్యకాలంలో మనం చూసాం, ఒక సంకల్పం, ఒక విజన్ ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు భవిష్యత్తు కోసం ప్రతి నిత్యం ఆయన ఆలోచన విధానం కూడా అదే విధంగా ఉంటూ ఉంటుంది. పగలు రాత్రి తేడా లేకుండా ప్రజల కోసం తపన పడే ఒక యంగ్స్టర్ లాగా మనందరికీ కూడా ఎంతో స్ఫూర్తిదాయకంగా పనిచేస్తున్నారు మన ముఖ్యమంత్రి వర్యులు. ఆయన ఆలోచనల్లో వేగం, పనుల్లో ఒక క్రమం, విజన్లో ఒక ప్రగతి, అలాగే ఆంధ్రప్రదేశ్ దేశంలోనే ప్రత్యేక గుర్తింపు సంపాదించాలి అనేది ఆయన ఆరాటం. ప్రతి అడుగు అభివృద్ధి పైనే, ప్రతి నిర్ణయం భవిష్యత్తు వైపే. అలాగే ఒకానొకప్పుడు మన హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ ఎలా వచ్చింది, సైబర్ సిటీ ఎలా వచ్చిందో, ఇప్పుడు విశాఖపట్నం ఎంత అదృష్టం చేసుకుంది. ప్రపంచంలో మహా మహా దేశాలు కాదంటూ భారతదేశంలో, అందులో మన రాష్ట్రంలో విశాఖపట్నంలో గూగుల్స్ లార్జెస్ట్ ఏఐ హబ్. ఈ హబ్ ఎన్నో వేల కోట్లతోటి రాబోయే పది ఐదు సంవత్సరాలలో భారీ ఇన్వెస్ట్మెంట్ని పెట్టబోతున్నాం అని ఘనంగా ఆ కార్యక్రమం కూడా మనం ఇటీవల జరుపుకోవడం చూసాం. ఎంతో ఆనందం వేసింది, ఎంతో మందికి ఉపాధి కలగబోతోంది.
ఆంధ్రాకు టెక్నాలజీ, విద్యా, పరిశ్రమలు వీటన్నిటికీ కేంద్రంగా తీర్చిదిద్దాలి అనే సంకల్పం మన ముఖ్యమంత్రి గారిది. రాష్ట్ర అభివృద్ధి ఆయన కర్తవ్యంగా, దేశ అభివృద్ధి ఆయన ధర్మంగా ప్రతి అడుగు మన కోసం వేస్తున్నారు. అండ్ బోల్డ్ అంత అభివృద్ధి జరగబోతోంది అని మనం ఇక్కడ గుర్తిస్తూ ఉన్నాము. అలాగే ఇంకా చెప్పుకోవాలి అంటే ప్రత్యేకించి యువగళంతో ఒక ప్రభంజనం, యువశక్తికి ఒక నిదర్శనం, రాష్ట్ర యువతకి ఒక ఆశాకిరణంగా నారా లోకేష్ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అనేకం. మరి కొద్ది క్షణాల్లో వారు కూడా ఈ వేదికని అలంకరించబోతున్నారు. వారి రాక కోసం వేచి చూద్దాం. సాంస్కృతిక కార్యక్రమాలు కొనసాగించవలసిందిగా మనవి చేస్తున్నాం.
సంతోషం పెద్దలారా, వేచి చూస్తున్నటువంటి సమయం ఆసన్నమైంది. అమాత్యశేఖరులంతా తమ తమ సీట్లలో ఆసీనులవుతూ ముందుగానే కార్యక్రమానికి హాజరయ్యారు. మిమ్మల్ని చూస్తున్నటువంటి ఆనందంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఇక్కడికి విచ్చేస్తూ ఉన్నారు. ఇంత పెద్ద గర్వకారణమైనటువంటి అధ్యాయానికి ఇవాళ అంకురార్పణ జరుగుతోంది. అన్ని రంగాలలోనూ రాష్ట్రానికి బలాన్ని చేకూర్చేటువంటి కీలకమైన ప్రాజెక్టులు. ఏమిటి ఇక్కడ గొప్పదనం అంటే, కీలకమైన ప్రాజెక్టులకు సంబంధించి ప్రధానమంత్రి వారి చేతుల మీదుగా ఇప్పుడు ఇక్కడ మీరు చూస్తారు. వారు రాగానే చిన్న సత్కార కార్యక్రమం అయిన వెంటనే రిమోట్ ద్వారా వారు ఆవిష్కృతం చేసేటువంటి విశేషాలు ఏంటంటే, పెద్దలారా మీకు తెలుసు కానీ మరొకసారి గుర్తు చేస్తా. కర్నూలు త్రీ పవర్ స్టేషన్ వద్ద ఒక ట్రాన్స్మిషన్ సిస్టమ్ బలోపేతం చేయటం కోసం, అంటే పునరుత్పాదక శక్తి అంటారే, రెన్యూవబుల్ ఎనర్జీ, అంటే ప్రాజెక్టుల సమీకరణ కోసం కరెంటుని ప్రసార వ్యవస్థ సంబంధించి మరింత శక్తివంతం చేసేటువంటి ఒక ప్రాజెక్టుకి పునాది వేయటం జరుగుతుంది. దానివల్ల ఏంటి లాభం జరుగుతుందంటే, మన రాష్ట్రంలో ఉత్పత్తి అయ్యేటువంటి హరిత శక్తి అని చెప్పుకుంటామే, అదంతా కూడా నువ్వు దేశవ్యాప్తంగా పంపిణీ చేయడానికి ఒక సౌకర్యం కలుగుతుంది. దాని తర్వాత మన ఓర్వకల్ ఇండస్ట్రియల్ ఏరియా అసలు ఊహించను కూడా ఊహించలేదు, అటువంటిది గొప్ప విశేషం ఇవాళ ఇక్కడ మనం జరుగుతున్న దానికి మనమే ఉదాహరణ. హైదరాబాద్ బెంగళూరు పారిశ్రామిక కాడే కారిడార్లో భాగంగా ఓర్వకల్ పారిశ్రామిక మండలానికి ఒక పునాదిగా ఇవాళ కర్నూలు ప్రాంతానికి పరిశ్రమలు తరలి రావడానికి, ఒక ఉపాధి ఏర్పడటం కోసం ఒక పెట్టుబడులు తెచ్చే కీలకమైనటువంటి ఒక ప్రాజెక్ట్ ఇక్కడ ఆవిష్కృతం కాబోతూ ఉంది. దీనివల్ల మన పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి, ఇక్కడ పెట్టుబడులు పెట్టే వాళ్ళకు కూడా ఒక చక్కటి వాతావరణం మనం కల్పించిన వాళ్ళం అవుతామని ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో ఆ కార్యక్రమం. అలాగే కొప్పర్తి ఇండస్ట్రియల్ ఏరియా పేరిట విశాఖపట్నం చెన్నై పారిశ్రామిక కారిడార్లోని ముఖ్యమైన కేంద్రమైన కొప్పర్తి దగ్గర కొత్త పరిశ్రమ తాలూకు దానికి కూడాను పునాది వేస్తారు.
ఇవాళ మనం నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా కాసేపట్లోనే ఇక్కడి నుంచి రిమోట్ ద్వారా ఆవిష్కృతం చేసే అంశాన్ని చూడబోతున్నాం. అలాగే Sabbavaram Sheelanagar green field lane highway, six lane highway గురించి కావచ్చు, కొత్త వలస విజయనగరం మధ్య నాలుగవ రైల్వే స్టేషన్ కావచ్చు, పెందుర్తి సింహాచలం నార్త్ బేకి సంబంధించి ఒక రైల్వే వర్క్ కావచ్చు, ఇలా ఎన్నెన్నో అంశాలు ఉన్నాయి. పదమూడు వేల నాలుగు వందల కోట్లకు పైగా విలువైనటువంటి ప్రాజెక్టులకి శంకుస్థాపనలు, అలాగే జాతికి అంకితం గావించడం, ప్రారంభోత్సవాలు చేసుకుంటూ వెళుతున్నాం. ఇన్ని మనం సాధించుకుంటున్నామంటే దీనికి కారణం ఒకటి ఉంటుంది. ఒకరే ఒకరు మనందరికీ దార్శనికుడుగా ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు. నేతలు చాలామంది ఉంటారు, నాయకులు చాలామంది ఉంటారు, కానీ ఒక దిశ, ఒక మార్గం చూపేటువంటి నేత కొంతమంది ఉంటారు. ఈ మార్గాన్ని వెళితే మేలు అని చెప్పాడు కాబట్టే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగంలో ఉన్నటువంటి గౌరవ మంత్రివర్యులంతా కూడాను ఆ పిలుపును అందుకున్నారు. అది ఆరోగ్య కుటుంబ సంక్షేమం కావచ్చు, మరొక శాఖ కావచ్చు, ఏదైనా సరే, సమాచార పౌర సంబంధాల శాఖ కావచ్చు, విద్యుత్ శాఖ, అన్ని అన్ని శాఖల వారు ఒక సమన్వయంతో కూటమి ప్రభుత్వంలో మనమంతా భాగస్వాములుగా ఉన్నామనేటువంటి ఒక ఆలోచనతోటి ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి ఆ దిశలోనే తమ దృష్టిని ఉంచి అరుదైనటువంటి ఒక కాంతిని ఇలా ప్రసరించాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇవాళ తళతళలాడుతుంది అంటే, ఇన్ని ప్రాజెక్టులు వస్తున్నాయంటే, గౌరవ ప్రధాని గారి యొక్క ప్రేమకి మనం నోచుకున్నామంటే దానికి కారణం మానవుల యొక్క మనస్సుల్లో ఒక మార్పు కలిగించినటువంటి గౌరవనీయ ముఖ్యమంత్రి గారి అని చెప్పుకోవాలి. సాంకేతికతను సాకారం చేసినటువంటి ఒక సృష్టికర్తగా ఆయన ఎప్పటికీ గుర్తుండిపోతారు. హైదరాబాద్ని సైబరాబాద్గా మార్చిన ఒక మేధావిగా గుర్తుండిపోతారు. మామూలు భాషలో చెప్పుకుంటే చిన్న చిన్న పిల్లలకు కూడా, రైతులు కూడా కుటుంబాల్లో చిన్న చిన్న ఊళ్ళలో కంప్యూటర్ నేర్చుకోమావా బాగుంటుందంట అని అనుకుండేటువంటి ధోరణిలో అందరిలోనూ ఒక ఆలోచన ఇచ్చారు. దాని ద్వారా అది రైతులకు కావచ్చు, ఆరోగ్యానికి సంబంధించు, ఇంకోటి ఇంకోటి ప్రతి దానికి అది ఉపయోగపడుతుందని తెలిసి అభివృద్ధికి ఇది చిరునామా అని గ్రహించి అంకిత భావంతో పిల్లల్ని ఆ వైపు ప్రోత్సహించి కాలేజీలు పెట్టడం కావచ్చు, ఎన్ని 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 కార్యక్రమాలు చేస్తున్నటువంటి పెద్ద, అదే వారి యొక్క ధర్మంగా భావించి పనిచేస్తున్నటువంటి రాజకీయ నేత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారనే మాట మీకు మనవి చేసుకుంటూ, గౌరవ ప్రధాని గారు రెండు గంటల ముప్పై నిమిషాలకి ఇక్కడికి చేరుకుంటారు. ఒక్కసారి మీకు మనవి చేస్తాను, వారు వచ్చేటప్పుడు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి వాహనం నుంచి ఇక్కడ ల్యాండ్ అవు హెలికాప్టర్ ల్యాండ్ అవడంతోనే గౌరవంగా మన వాళ్ళంతా వెళ్ళి సాదరంగా స్వాగతం పలుకుతారు. వెంటనే ఒక ప్రత్యేక వాహనం మీద ఆ వైపు నుంచి, అంటే మనకి వేదిక ఎదురుగా లెఫ్ట్ సైడ్ ఆ వైపు నుంచి ఆ వాహనం మీద, అందులో మన ప్రధానమంత్రి గారితో పాటుగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సార్, వీళ్ళంతా దాని మీద ఉంటారు.
ఎస్, మన ఆనందం అది. మనకు నచ్చినటువంటి నేతలు కూటమి ప్రభుత్వానికి ప్రతినిధులుగా అటు బీజేపీ, ఇటు తెలుగుదేశం, ఇటు జనసేన, ఇక్కడ కార్యకర్తలు కొన్ని లక్షల మంది కూర్చొని ఉన్నారు. అందరికీ ఆనందం కలిగించేటువంటి రీతిలో ఆ.